ఒకనాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ప్రళయ ప్రణయ కలహానికి లోనయ్యారు ఏదో ప్రణయం వాళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు దాంపత్యం అన్న తర్వాత అందులో చిన్న కోపం రాకపోతే అసలు పండదు ఎప్పుడూ పరమ ప్రేమతో తాళి కట్టిన దగ్గర నుంచి ఎన్నడూ అసలు ఒకరినొకరు మాట్లాడు మాట అన్నది అనుకోని దాంపత్యం అనుకోండి అంతకన్నా అర్ధరహితమైన దాంపత్యం ప్రపంచంలో ఇంకోటి ఉండదు ఎప్పుడో అప్పుడు దెబ్బలాడుకోవాలి అంటే కావాలని ముహూర్తాలు పెట్టుకు దెబ్బలాడుకోమన్న నా ఉద్దేశం కాదు ఏదో చిన్న మాట పట్టింపు కొద్దిగా కోపం వస్తుంది అది భయంకరంగా ఎవరో జోక్యం చేసుకునే అవసరం రాకూడదు ఆవిడ ముందు మాట్లాడాలని ఈయన ఏ ఆయన మాట్లాడకూడదా ఆవిడ ఇద్దరు ఏదో కాసేపు బెట్టు చేసి ఆ తర్వాత ఇద్దరు ప్రశాంతంగా సంతోషంగా ఉంటే ఆ ప్రణయ కలహం ఏదో పాకం తలచగా ఉన్నది కొంచెం బాగా తీగపాకంగా సాగినంత అందాన్ని ఇస్తుంది సంసారానికి మనస్సులు అర్థం చేసుకోవడానికి మరి ఇంత అవకాశాన్ని ఇస్తుంది తప్పించాలి మరి మూడో మనిషి వచ్చి జోక్యం చేసుకోవాల్సినంత భయంకర స్థితిని పొందకూడదు దాంపత్యం లక్ష్మీదేవి ప్రణయ కలహంతో ఒకసారి ఏకాంత మాసం నుంచి బయటికి వచ్చింది బయటికి వచ్చి ఈ పాటికాయన్ని నేను కనపడలేదని బెంగ ఉంటారు అని ఆయన బెంగ పెట్టుకోవడం కాదు ఆయన దగ్గరికి వెళ్ళి చాలాసేపు అయిందని ఈవిడికి బెంగగలిగారు అందుకనే ఈవిడి లోపలికి వెళ్ళిపోతుంది నిత్యానపాయని కదా అమ్మవారు అలా ఉండాలి దాంపత్యం అంటే అంతే అలా ఉంటుందా అండి అనకండి ఆవిడ అలా ఉంది కాబట్టి మనం ఇలా ఉండాలని మనకి తెలిసింది మన కోసం ఆవిడ అలా ఉంటుంది అంతేగాని ఆవిడికి పిచ్చిక్కి అలా ఉంటుందని సిద్ధాంతాలు చెప్పకూడదు కాబట్టి నిత్యానపాయని ఆ తల్లి లోపలికి ఎడతాం బయటికి రావడం అంటే నీ ఇష్టంగానే లోపలికి వెళ్ళడానికి మా అనుమతి ఉండాలన్నారు వీళ్ళు నేను ఆయన దగ్గరికి వెళ్ళడానికి మీ అనుమతి ఎందుకండి ఆవిడ స్వామి విశ్రాంతి తీసుకుంటున్నారేమో ఇప్పుడు మీరు వెళ్ళి మళ్లీ గొడవ చేస్తే బాగుండదు మీరు ఇప్పుడే కోపంగా బయటకు వచ్చారు మళ్లీ వెళ్ళి ఆయన శాంతి భంగం చేస్తారు వీలు లేదన్నారు ఆవిడే లక్ష్మి లక్ష్మి అన్న మాటకు అర్థం ఏంటంటే లక్ష్మ గుర్తు గుర్తు బట్టి లక్ష్మి అందరికీ టేబుల్ మీద నేమ్ ప్లేట్ ఉంటే ఒక ఆయనకి గది బయట నేమ్ ప్లేట్ బయట లోపలికి పంపించడానికి ఒక మనిషి ఉన్నాడనుకోండి ఆయన లక్ష్మి గొప్పది టేబుల్ మీద బోర్డు ఉన్నవాడి లక్ష్మి కన్నా లక్ష్మ గుర్తు చేత తిరిగిపడతాడు ఒక ఆయన కారు దిగితే ఇలా అడ్డంగా ఓ పెద్ద రాగి ప్లేట్ కూడా వేసుకుని ఒక ఆయన కూడా వెంట దిగి వస్తుంటాడు అనుకోండి ఇంకా పెద్దవాడు సరే ముందు వెనక కూడా పోలీస్ కార్లు అనుకోండి ఇంక అంతకన్నా చెప్పడం నాకు ఇందుకు వచ్చిన పొవగానే కాబట్టి లక్ష్మ వాటి చేత లక్ష్మి తెలుస్తూ ఉంటుంది వైభవం తెలుస్తూ ఉంటుంది వీళ్ళ లక్ష్మ ఏమిటి ఆవిడ అనుగ్రహమే శ్రీ మహావిష్ణువు ఉన్నటువంటి ఏకాంతవాసం బయట కాపలా కాయగలిగినటువంటి లక్ష్మి ఆవిడ అనుగ్రహం అందుకే అమ్మవారికి ఒక పేరు ఉంది యశస్విని కీర్తినిచ్చేది అని ఇంతమంది ఇలా కూర్చుంటే నేను ఒక్కడనే ఇక్కడ కూర్చుని మాట్లాడితే మీరు వింటున్నారంటే నా గొప్ప కాదు అయ్యో వీడు మాట్లాడితే అంతమంది వినేటట్టు చేసి వీడు చెప్పాడన్న కీర్తిని వీడికి కట్టపెట్టి వీడిని సంతోషింపజేస్తానని అమ్మవారు అనుగ్రహిస్తే ఇక్కడ కూర్చున్నాను నేను కాబట్టి ఆవిడ యశస్విని దానివల్ల ఎవరు సంతోషిస్తోందంటే మా అమ్మ సంతోషిస్తోంది నాతో పలికించి ఇవన్నీ నేనే పలికేస్తున్నాను అనుకుంటే అయితే నువ్వే పలుకని అందంటే నా బతుకు బయటడిపోతుంది అది అమ్మవారి యొక్క తత్వం కీర్తినిచ్చింది ఆవిడ జై విజయులుగా ఉండండిరా అంది ఆవిడ ఉండండిరా అంటే నువ్వే లోపలికి వెళ్ళొద్దన్నారు వాళ్ళు ఆవిడంది మీ లక్ష్మి తొలగిపోతుంది మీ లక్ష్మి తొలగిపోతుందంటే ఓ కారణం రావాలిగా అందుకు వెనకాల వచ్చారు సనక సన్న వాళ్ళు ఎప్పుడూ బాలురుగా ఉంటారు ఎప్పుడూ బాలురుగా ఉంటారంటే బాలురైన వారికి ఓ రక్షణ ఉంటుంది తమ రక్షణ తాము చూసుకోరు ఏ ఇబ్బంది వచ్చినా అమ్మానో నాన్నగారండి అనో చూస్తారంతే వాళ్ళు ఎప్పుడూ భగవంతుణ్ణి చూస్తారు మహాజ్ఞానులు వాళ్ళు అందుకని వాళ్ళు శ్రీ మహావిష్ణు దర్శనానికి వస్తున్నారు వస్తుంటే మరి లక్ష్మి శాపం ఉంది కదా పోవాలి వీళ్ళకి పదవి అందుకని వీళ్ళు వాళ్ళను అడ్డగించారు వాళ్ళను అడ్డగిస్తే వాళ్ళన్నారు మాకు విష్ణువుకి అరమరికలు లేవు మేము ఎప్పుడైనా వెళ్ళి దర్శనం చేసుకోగలిగిన వాళ్ళు ఈ అహంకారం అప్పుడే ఉందని మీరు అనుకుంటున్నారేమో ఆ అహంకారం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పటి వరకు కూడా ఉంటుంది త్యాగరాజస్వామి అంతటి వారు వెంకటాచలం పెడితే తెరహేసి ఇప్పుడు కాదు రేపు రాన్నారు త్యాగరాజ స్వామి ఆయన అక్కడే కూర్చుని తెరదీయగ రాదానికి ఎత్తన చేశారు తాళాలు వేసుకుందామని అర్చకుడు అనుకుంటే తలుపులు తెరుచుకుని తెర తీసుకుని వెంకటేశ్వర స్వామి వారి దర్శనమిచ్చారు బుద్ధొచ్చి వచ్చి వెంపలేసుకుని కాళ్ళ మీద పడ్డాడు తరిగొండ వెంకమాంబ గారి విషయంలో అదే అయింది ఎంతో మంది మహాభక్తుల విషయంలో వాళ్ళ దర్శనానికి అడ్డొస్తే వాళ్ళని పక్కకి తీసి పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు ఎన్నో శివాలయాల్లో నందీశ్వరుడు పక్కకి వెళ్ళిపోయాడు నాకు దర్శనం అవ్వాలి నా భక్తుడు వచ్చాడు అడ్డుగా ఉన్నావు లే నంది అంటే పక్కకి గెలిపాడు ఇప్పటికీ ఆ దేవాలయాల్లో నంది పక్కకుండి భగవంతుడి భక్తులు దర్శనం చేసుకునే అవకాశం ఇచ్చాడు భగవంతుణ్ణి చూడాలని భక్తుల ఆర్తి ఎంత ఉంటుందో భాగవతోత్తముడైన వాణ్ణి చూడాలని భగవంతుని యొక్క ఆర్తి అలా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మేము లోపలికి వెళ్ళడానికి అనుమతి ఏమిటయా ఆయన మా కోసం ఎదురు చూస్తాడు మేము ఆయన కోసం ఎదురు చూస్తాం మేము స్వేచ్ఛగా వెళ్ళచ్చు తప్పు చేస్తున్నారు అడ్డకండి అన్న వీల్లేదు మీరు వెళ్ళడానికి వీల్లేదు మా అనుమతి ఉండవలసింది అన్నారు మీ అనుమతి ఉండవలసిందేనా మీరు ధూర్తతనంతో ప్రవర్తించారు మీ యొక్క పరిధిని అతిక్రమించారు అందుకని ఈ పదవికి మీరు పనికిరారు మీరు ఈ పదవిని విడిచిపెట్టి భూలోకంలో రాక్షస యోనులు ఎందు పుట్టండి శపించారు వీళ్ళు పెద్ద అలజలి చేస్తూ అయ్యో నా పదవులు పోయి మాకు శాపవాకు విడిచిపెట్టారు ఎలా పోతుందని పెద్ద బాధలు పడి కేకలు వేస్తూ ఆయన కాలం మీద పడ్డారు శ్రీ మహావిష్ణువు బయటకు వచ్చాడు స్థితికారుని ఎందు ఒక ప్రజ్ఞ ఉండాలి స్థితికారుడు అంటే పరిపాలనాంశ ఉన్నవాడు విష్ణువు పరిపాలనాంశ ఒక్కొక్కసారి పని చేయించుకునేటప్పుడు ఇలా చూపించి చేయించారు ఒక్కొక్కసారి మీరు తప్ప ఇది ఇంత బాగా ఎవరు చేయరు అందుకు మీకు అపజెప్తున్నానన్నారు ఒక్కొక్కసారి మీకు ఇంక్రిమెంట్ రాద్దాం అనుకుంటున్నానండి మీరు చేసే పని చూసి ఎంత బాగా చేస్తారండి అని ముందు రోజు చెప్పి మూడు రోజులు పోయాక పెద్ద పెద్ద చెప్పాలి ఒకసారి బతిమాలు చేయించుకోసారి ఒక్కొక్కసారి చూపుడు వేలు చూపించి పని చేయించుకోవాలి అంతేగాని అస్తమానం అధికారం ఉందని చూపుడు వేలు చూపిస్తారంటే వాడు సమయం చూసి సెలవు పెడతాడు అప్పుడు లేనిపోని ప్రమాదాలు వస్తాయి అందుకని స్థితికారుడు పరిపాలనాంశలో ఉన్నవాడు ఎలా ఉండాలో అలాగే ఉంటారు విష్ణువు అందుకే అన్ని వేళలా పెత్తనంతో ఉండరు భృగు వచ్చి రక్షస్థలం మీద తంటే ఏమీ తెలియని వేళ అయ్యో పాపం ఈ కాలు నొచ్చుకుందేమో అని కాలు పడుతున్నట్టుగా అరికాల్లో ఉన్న కన్ను నొక్కేస్తారు అది స్థితికార లక్షణం అంటారు అంటే పరిపాలనాంశ అది తెలిసి ఉండాలి తప్ప నేను అధికారిని నేను అధికారిని అంటే లేనిపోని ఉపద్రవాలన్నీ వస్తాయి కాబట్టి ఇప్పుడు ఆయన ఏమీ ఇరగని వాళ్ళ బయటకు వచ్చాడు సర్వజ్ఞుడు ఆయన తెలియదా ఏమైంది ఇద్దు కరుస్తున్నారన్నారు జైవిజయులు అన్నారయ్యా మేము ఇలా శాపం ఇచ్చాం మా ఎందు ఏమైనా దోషం ఉందా అని అడిగారు మీ ఎందు ఏం దోషం లేదు అని జైవిజయుల వంక చూసి ఇన్నాళ్ళ నుంచి పని పనిచేస్తున్నాం ఒక్క తప్పు చేస్తే వాళ్ళు చెప్పిస్తే మమ్మల్ని వెనకేసుకు రాలేదు మా బాస్ అని అనుకోవచ్చు కదూ అందుకని ఆయన ఒక గొప్ప సిద్ధాంతాన్ని చెప్పారు తనువున పుట్టినట్టి బిడిదంబకు పుస్త మహాగదంబు చే తదీయ చర్మము వివర్ణత నొందిన రీతి భృత్యులొప్పని పని చేసినన్ విభుని చారు యశంబు పేరు పెంపును చెడిపోయి దుర్యశము పొందుతునందురు విష్టపంబులన్ అన్నారు అసలు ఈ శరీరం ఉంటుంది ఈ శరీరం ఒకడికి ఏదో కొంచెం నల్లగా ఉంది ఆయన ఇది అలాగా ఉండాలని కోరికారు ఈలోగా పుస్తవ్యాధి వచ్చింది కుష్టవ్యాధి వచ్చి తెల్లటి మచ్చలు వచ్చాయి అబ్బా ఎలాగో తెల్ల కావలేకపోయాను కానీ ఎంత బాగుందో తెల్ల మచ్చలు వచ్చినట్టు పెట్టుకున్నాడు అనుకోండి వేళ్ళు ఊడిపోతాయి తనువున పుట్టినట్టు బెడదం కుష్టమహాగదు చే తదీయ చర్మ వివర్ణత నొందిన రీతి తన శరీరంలోనే పుట్టిన కుష్టవ్యాధి తన శరీరంలోనే పుల్లు పుట్టి చీవునిత్తురూకారి పురుగులు వాలేట్టు చేసినట్టు మృత్యులొప్పని పని చేసిన నా భృత్యులే కదా అని తప్పు చేసినా వెనకేసుకు రావడం అలవాటైతే ప్రభువు యొక్క బంధుర చారు యశంబు పేరు పెంపును చెడిపోయి దుర్యశము పొందుతున్నందురు విష్టపంబులన్ అర్థం పద్ధం లేకుండా ఎన్ని తప్పులు చేసినా వెనకేసుకు రావడం అలవాటైపోయిన ప్రభువు చిట్ట చివరికి అపకీర్తిని పొందుతాడు తప్పు చేస్తే తప్పు చేశామని చెప్పవలసిందే లేకపోతే నా ధర్మం పోతుంది వాళ్ళకి అవమానం జరిగింది అవమానం జరగడానికి కారణం మీరు మీరు నా భృత్యులని వెనకేసుకొస్తే నా ఒంట్లో పుట్టిన కుష్ట రోగాన్ని అట్టి పెట్టుకున్న అవుతారు ఇప్పుడు నేను మిమ్మల్ని వెనకేసుకురాకపోతే మీకు బుద్ధి వస్తుంది లోకానికి బుద్ధి వస్తుంది తెలుసుకుంటే ఆ అహంకారం ఎంత ప్రమాదకరమో కాబట్టి అనుభవించవలసిందే మీరు మూడు జన్మలు రాక్షస యోనుల ఎందుకు పుట్టండి మూడు జన్మల రాక్షసయోనుల ఎందు పుట్టి వాళ్ళని నిగ్రహించిన పాపం పోయిన తరువాత నా చేతిలోనే సంహరింపబడి తిరిగి మీ స్థానములను మీరు అలంకరిస్తారు అప్పుడు మీకు ఈ అహంకారం పోతుంది అహంకారం పోవడం అంటే అంత తేలికండి అహంకారం పోవడానికి ఎన్ని అవతారాలైనా స్వీకరించవలసి వచ్చిందో చూడండి తప్పు వాళ్ళది అవతారాలు అయినది సీతమ్మ తల్లిని పోగొట్టుకుని ఒక అవతారం శిశుపాల దంతవక్తుల్ని చంపడానికి కృష్ణ భగవానుడిగా శిశుబాలుడితో రాజ్యం సభలో నానామాటలో అనిపించుకున్న ఒక అవతారం ఇన్ని అవతారాలు ఇచ్చి మళ్లీ తన భృత్యుల్ని కాను తెచ్చుకున్నాడు ఎంత దయ కలిగినటువంటి స్వామి అవతారంలో కాబట్టి ఇప్పుడు వాళ్ళు రాక్షస యోనుల ఎందు జన్మించాలి వాళ్ళు రాక్షస యోనుల ఎందు జన్మించడానికి యోగ్యమైన కారణం ఒకటి కల్పింపబడాలి ఒకనాడు కశ్యప ప్రజాపతి ప్రదోష వేళలో జపం చేసుకుని అగ్నికార్యం చేసుకుంటున్నాడు ఆయన ఆయన భార్య దితి అదితి దితి ఇద్దరు ఆయన భార్యలే అదితి ఎందు దేవతలు పుడతారు దితి ఎందు దానవులు దైత్యులు పుడతారు దితికి ప్రదోష వేళలో కామాతురత కలిగింది కలిగి ఆమె భర్త దగ్గరికి వెళ్ళండి మా తండ్రి తన కుమార్తెలందరినీ నీకు భార్యలుగా ఇచ్చాడు అందరికీ సంతానం కలిగింది నాకు సంతానం కలగలేదు ఎక్కడైనా కులస్త్రీ తన భర్త వలన సంతానాన్ని పొందాలి అని కోరుకుంటుంది అని ఒక అద్భుతమైన మాట చెప్పింది ఆవిడంది ఏమయ్యా అసలు దీపించిన దీపము చే దీపము రెండు కాక సిఖి ఒకటయ్యున్ అంది భర్త యొక్క తేజస్సే భార్య ఎందు ప్రవేశిస్తుంది ప్రవేశించి మళ్లీ కొడుకుగా పుడుతుంది ఈ పుట్టిన కొడుకు ఎవరు భర్త యొక్క తేజస్సే కాబట్టి భర్తయే మళ్ళీ కొడుకు రూపంలో ఆమె శరీరంలోంచి బయటికి వస్తాడు అది ఆడదాని హక్కు భార్య యొక్క హక్కు దాన్ని కాదు అనడం ఎలా కాబట్టి నువ్వు నన్ను అనుగ్రహించి నాకు సుఖాన్ని ప్రసాదించి నేను తల్లినవయ్య అయ్యేటట్టుగా అనుగ్రహించు అందావాడు అంటే ఆయన అన్నాడు తప్పకుండా ఇది కోరరాని కోరిక కాదు ఒక భార్య భక్తని అడగవలసిన కోరిక కానీ సమయమనే ఒక మాట ఉంది కదా లోకంలో ధర్మం దేన్ని ఆశ్రయించి ఉంటుంది అంటే కాలాన్ని కూడా ఆశ్రయించి ఉంటుంది ఏ కాలమునందు ఏ పని చెయ్యాలో ఆ పని చెయ్యాలి తప్ప ఏ కాలమునందు ఏ పని చేయకూడదో ఆ పని చెయ్యకూడదు శ్రీరామాయణం సుందరకాండలో వాల్మీకి మహర్షి అంటారు మహాత్ములకు కూడా కోపం వస్తుంది ఎందుకు కోపం వస్తుంది అంటే కర్తవ్యం అకృతం కార్యం సతాం మన్యుముదీరయేత్ అంటారు చెయ్యవలసిన పని చెయ్యడం కాదు ఏ సమయానికి చెయ్యాలో ఆ సమయానికి చెయ్యకపోతే కోపం వస్తుంది కాబట్టి ఇది భార్యాభర్తల సంగమ సమయం కాదు కాబట్టి నా మాట విను తరుణి ఒక్క ముహూర్తముండు ఇది సంధ్యాకాలము ఈ కాలమం భూతగణాకృతుండగుచు కామారీతి కామారాతిలం వృషేశ్వరయానంబను సంచరించుటది అభావ్యంబయ్యే ఈ ఉగ్రవేళన్ రమయింపన్ నిషిద్ధకర్మంబగు ఎలా ధర్మమున్వీడగన్ ఓ దితి నా మాట విను ఇది ప్రదోషవేళ ఉగ్రవేళ అంటే లోకాన్ని బాధ పెట్టేటటువంటి ప్రాణులు విషం కలిగిన ప్రాణులు సూర్యాస్తమయం తర్వాత నిద్రలేచి అన్నం తినాలి అని ఈశ్వర శాసనం సప్తగుణం కలిగినటువంటి వాళ్ళందరూ సూర్యోదయం సూర్యోదయ పూర్వం లేచి సూర్యాస్తమయం వరకు లేచి ఉండాలి అని ఈశ్వర శాసనం ఉగ్రవేళ అంటే ఉగ్రభూతములన్నీ లేస్తాయి పాములు తేళ్లు జర్రిలు ఇవన్నీ అన్నం తినడానికి బయటకు వచ్చే సమయం దానితో పాటుగా ఉగ్రభూతాలు కూడా లేస్తాయి కాబట్టి ఈ ఉగ్రవేళలో కామారాతిలీలన్ భూతగణామృతుండగుతూ వృషేశ్వరయానం వల సంచరించుటది అభావ్యం వయ్యే వృషభవాహనారూఢుడై పరమశివుడు ఆయన కాముణ్ణి కాల్చినవాడు ఆయన భూమండలం మీద తిరుగుతాడు వసరు సంధ్య వేళలో ఆయన నీకు వరసకి మరిదవుతాడు ఆయనకి స్వపరభేదములు లేవు ఆయన వృషద్విచిత్ర తల్పయో భుజంగముక్తికస్రజో గరిష్ట రత్నొష్టయో తురుద్దిపక్షభట్టయో తృణాల విందచుడో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్మన కదా భజే ఆయన అన్నిటి ఎందుకు సమబుద్ధితో ఉంటాడు నా వాళ్లు వాడివాళ్లు అన్న భావన ఉండదు ధర్మాతిక్రమణం చేస్తే ఒప్పుకోడు కాబట్టి ఈ సమయమునందు సంగమం చేస్తే లోకకంఠకులైన బిడ్డలు కలుగుతారు అధర్మం విందుకు చెయ్యడం నా మాట విని కొద్దిసేపు తాళ్ళు అంది ఆమె కామాతురాణాం నభయం నలబ్జ ఆమె తాళలేకపోయింది ఆయన వస్త్రం పట్టుకు లాగింది ఆయన వెంటనే వెళ్ళాడు ఆమె కోరుకున్న సుఖాన్ని ఆమెకి కటాక్షించి వచ్చి ఆచమనం చేసి ప్రణవాన్ని జపం చేయడం ప్రారంభం చేశాడు కొంత కొంత కాలం అయిన తర్వాత ఆమె గర్భం ధరించి వచ్చి అడిగింది నేను గర్భం ధరించాను నీ తేజస్సు వల్ల ఆయన వెంటనే దివ్య దృష్టితో చూశన్నాడు రమించకూడని ఉగ్రవేళలో నన్ను నిగ్రహించి నాతో రమించావు కాబట్టి నీ కడుపున పుట్టేటటువంటి సంతానం లోకాన్ని రక్షించేటటువంటిది కాదు లోక భయంకరులైనటువంటి ఇద్దరు జన్మిస్తారు వాళ్ళిద్దరూ ఈ లోకంలో ఉన్నవన్నీ మామే మావే మేమే అనుభవించాలంటారు ఆ కారణం చేత విష్ణువుకి విరోధులవుతారు శ్రీ మహావిష్ణువు యొక్క చేతి సుదర్శన చక్రధారల చేత తరగబడి వాళ్ళ శిరస్సులు కింద పడిపోతాయి వాళ్ళు కీర్తి వహించరు అని చెప్పాడు ఆమె చాలా రోధించింది ఆఖరికి ఆమెకి ఇద్దరు కుమారులు కలిగారు ముందు పుట్టినటువంటి వాడికి హిరణ్య హిరణ్యాక్షుడు అని పేరు పెట్టారు వెనక పుట్టినటువంటి వాడికి హిరణ్య కసిపుడు అని పేరు పెట్టారు ఇద్దరు కవలపిల్లలు కవలపిల్లలు పుట్టినప్పుడు మనకి శాస్త్రంలో ఏమిటంటే ముందు ఎవరు పుడతాడో వాళ్ళు చిన్నవాళ్ళు వెనక ఎవరు పుడతారో వాళ్ళు పెద్దవాళ్ళు ముందు ఆడపిల్ల పుట్టి వెనక మగపిల్లాడు పుడితే అన్న అవుతారు తప్ప అక్క తమ్ముళ్ళు అనకూడదు ముందు పుట్టిన వాళ్ళు చిన్నవాళ్ళు వెనక పుట్టిన వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి ముందు పుట్టినటువంటి వాడు హిరణ్య ముందు పుట్టినటువంటి వాడు హిరణ్యాక్షుడు వెనక పుట్టిన వాడు హిరణ్య కసిపు అందుకని హిరణ్యకశిపుడు పెద్దవాడయ్యాడు హిరణ్యాక్షుడు చిన్నవాడయ్యాడు చిన్నవాడైన హిరణ్యాక్షుడంటే హిరణ్యకశిపుడికి అమితమైన ప్రేమ తన తమ్ముడని ఈ హిరణ్యాక్షుడికి లక్షణం ఉంది హిరణ్యాక్షుడు అంటే పేరులో తెలియట్లేదండి అందుకే పేరు పెట్టుకునేటప్పుడు పెద్దవాళ్లకు కప్పజెప్పి పెట్టాలి తప్ప స్వతంత్రించి పెట్టకూడదు పనికి మాలిన పేర్లు పెడితే వాడు కూడా అటువంటి భావాలు కలిగినటువంటి వాడి అయ్యి ఆ పేరు పెట్టి పిలవగా పిలవగా అలాగే తయారవుతాడు ఏదో పేరు బాగుందని పెట్టేయకూడదు హిరణ్యాక్షుడు అంటే హిరణ్యము అంటే బంగారం బంగారము అంటే లోభమునకు ప్రతీక బంగారం ఎక్కడ చెప్పిన రుక్మ అన్న శబ్దం వేస్తారు అందుకే రుక్మిణీదేవి అన్నదమ్ముల పేర్లన్నీ రుక్మ రుక్మాంగద రుక్మకేతు రుక్మబాహు రుక్మకేశ రుక్మిణి అన్ని రుక్మి రుక్మ రుక్మ అని పెట్టాడైన రుక్మ అంటే బంగారం బంగారం లోభానికి ప్రతీక వాడు అనుభవించాడు దాస్తాడు ఇవన్నీ నావే అంటుంటాడు ఇవన్నీ నావే ఎవరికి ఇవ్వను ఇంకోటి సుఖపడకూడదు నేనేం చేస్తాను నేను అనుభవించాను దాచేసి ఇవన్నీ నావి అంతే నా సుఖం హిరణ్య కసిప్ అంటే కసిప్ అంటే పడక పడక అనుభవానికి గుర్తు పక్క ఎక్కడున్నా భోగానికి గుర్తు మంచం అందుకే మంచం మీదేం పెట్టరు పవిత్రమైన వస్తువుల్ని మంచం మీద పెట్టరు ఎందుకంటే అది భోగానికి ప్రతీక కాబట్టి అందుకే ఆఖరికి శరీర త్యాగం కూడా మంచం మీద చేయకూడదు అని అటువంటి మంచం భోగానికి గుర్తు హిరణ్య కసిప్ అన్న మాటకు అర్థం ఏంటంటే వాడు తీసుకొచ్చి దాచేస్తాడు వీడు అనుభవిస్తాడు ఇంకోడు అనుభవించకడు వీడి కడుపున కొడుకు పుట్టాడు ఆయన ప్రహ్లాదుడు ప్రహ్లాదుడు ఇంకోడు సంతోషిస్తే తను సంతోషిస్తాడు ఎలా పడుతుంది ఇద్దరికి అక్కడ వచ్చింది పేచి అది హిరణ్యకశిప ప్రహ్లాద హిరణ్యాక్ష హిరణ్యకసిప వృత్తాంతాన్ని అందుకని అక్కడ లక్ష్మీ విష్ణువుల యొక్క శాసనం సనక సనందనాదుల మాటను అనుసరించి ధర్మమునందు బుద్ధి ఎక్కడ నిలబడదో అక్కడ ఇలాంటి బుద్ధులు పుట్టి వస్తాయి అందుకని దితికి పుట్టింది ఈ బుద్ధి దితికి పుట్టారు వీళ్ళొచ్చి వాళ్ళకి హిరణ్యాక్ష హిరణ్యక అని పేరు పెట్టారు ఈ హిరణ్యాక్షుడు ఒకానొక సమయంలో ఒక ఉపద్రవం జరిగింది ఈ లోకానికి ఏమిటా ఉపద్రవం అంటే నేను చెప్పానే కల్పాంతమునందు ప్రళయం వస్తుందని ఆ కల్పాంత ప్రళయమనందు సముద్ర జలాలన్నీ వచ్చి భూమి మీద పడిపోయి పడిపోతే ఈ భూమి అంతా కూడా ఆ నీటిలో అడుగుకి వెళ్ళిపోయి పాతాళ లోకం దగ్గరికి చేరిపోయి చేరిపోతే భూమి లేదు నిన్న మీతో చెప్పా శ్రాద్ధదేవుణ్ణి మనువుని చేసి మనువుని పిలిచి బ్రహ్మగారు అన్నారు నువ్వు భూమిని ధార్మికంగా పరిపాలించు సంతానాన్ని ఉత్పత్తి చెయ్యి అన్నారు ఆయన అన్నాడు భూమి ఉంటే కదా నేను పరిపాలించడానికి ధార్మికంగా ప్రళయ జలాలలో అది కిందకి వెళ్ళిపోయింది పాతాళం దగ్గరికి వెళ్ళిపోయింది దాన్ని ఎవరు పైకి తీస్తారు తీసుకొచ్చి పైకి ఎత్తితే కదా నేను దాన్ని పరిపాలన చేయడం అన్నాడు ఆయన అలా అనగానే చతుర్ముఖ బ్రహ్మగారికి గారికి తుమ్మొచ్చి ఆయన తుమ్ము తుమ్మారు తుమ్మగానే ఆయన ముక్కులోంచి కింద పడ్డాడు ఒక ఆయన యజ్ఞ వరాహమూర్తి అర్థి అంగుష్టమాత్ర దేహంబుతోడ జననమంది వియత్తల స్థాయి అవచ్చు అంతలోనే భూరిగజ ప్రమాణమయ్యే అసటి వారికి అద్భుతముగా అన్నాడు ఆయన ముక్కులోంచి కింద పడ్డవాడు చిన్నవాడు వాడు కింద పడ్డాడు కింద పడి అందరూ చూస్తూ ఉండగానే భూమి ఆకాశములు నిండిపోయేటట్టుగా పెరిగిపోయాడు ఆ పెరిగిపోయినది వరాహావతారం ఆ వరాహావతారం యజ్ఞవరాహమూర్తిగా వచ్చాడు యజ్ఞవరాహము అన్న మాటకు అర్థం ఏమిటంటే యజ్ఞమునందు వాడేటటువంటి పదార్థములు ఏ ఉంటాయో సృక్కు స్రువము ఆజ్యపాత్ర ఇలాంటివన్నీ కూడా ఆయన శరీరమునందు భాగములుగా మారిపోయి అంటే పరమమంగళ స్వరూపాన్ని పొందాడు పొంది ఇప్పుడు సముద్రం లోపల భూమి ఉండిపోయింది వీడికి లోభం కదూ హిరణ్యాక్షుడికి ఆ వెళ్ళిపోయిన భూమి నాదే అన్నాడు అని ఎవరూ అక్కడికి రావడానికి వీల్లేదు ఇదంతా నాదే అన్నాడు లోభ బుద్ధి అంటే అంతే ఎక్కడ ఏం ఉండనివ్వండి ఎందుకు పనికి వస్తుందండి అని అడిగారు అనుకోండి ఎక్కడోకో వెళ్ళి ఏమిటో నూట యాభై ఎకరాలకు కొన్నానంటాడు బీడు ఎందుకు అన్నారు అనుకోండి చాలా చిత్రమైనటువంటి ఉంటాయి అక్కడ ఓ మేడ కడితే ఓ పది మంది బతుకుతారు ఈ పాడుపడిన ఇల్లు అమ్మబడదు ఇది భలామా వారికి బోర్డు పెడతాడు ఈ పాడుపడిన ఇల్లు అమ్మబడదు వాడు అమ్మడం పోని వాడు ఉండడానికి అది పాడుపడిన మేడను వాడే అంటున్నాడు అంటే అమ్మితే ఎవడైనా కట్టుకుంటాడు నేను ఎందుకు అంటే ఎప్పుడో పెరుగుతుంది ఊటవా ఇప్పుడు అమ్మితే పోని పది మంది మేడం ఉంటుందిగా నీ తర్వాత వాళ్ళకి పోనే డబ్బు పెరుగుతుందిగా ఇవ్వవయా అంటే ఇవ్వడం ఇవ్వడు సరిగదా బోర్డు పెడతాడు అమ్మబడవు లోభం అన్న మాటకు అర్థం అది నువ్వు తింటావా లక్షాధికారైన లవణమన్నమే కాని బంగారంబు మింగబోరు పొందుగా మెరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో తేనె చుంటీగలియవా తిరుగునులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహదురితలు ఏం చేస్తాడంటే అదో అమగుణం లోభం దాస్తూ ఉంటాడు అది హిరణ్యాక్షుని యొక్క లక్షణం అందుకని ఈ భూమి నాదని వాడు సముద్రంలో తిరుగుతున్నాడు ఎవరైనా వస్తారేమో పట్టుకుపోతారేమో ఏమో అంత భూమి ఏం నువ్వు నువ్వంటే కావాలి ఇప్పటికీ లేరేంటి ఎంతమంది లేరు వేల వేల ఎకరాలు నావే అని దాచుకుని తిరుగుతున్న వాళ్ళు లేరు కాబట్టి లోభబుద్ధి అది హిరణ్యాక్షని యొక్క అంశ అది కాబట్టి ఇప్పుడు శ్రీ మహావిష్ణువు అవతారాన్ని పొందారు అది ఎంత పెద్ద వరాహం అంటే ఆకాశములు నిండిపోయింది నిండిపోయి పెద్ద పెద్ద రోమాలతోటి అది సముద్రంలోకి దిగింది సముద్రంలోకి దిగితే ఓ చమత్కారం జరిగింది దిగి భూమి ఎక్కడ ఉంది అని ఆయన ముట్టి పెట్టి వెతుకుతున్నాడు ఇలాగ పైకెత్తుదామని ఈ ముట్టి పెట్టి వెతుకుతూ ఉంటే ఆ సముద్రంలో ఉన్న నీళ్లన్నీ రోమకూపాల్లోకి వెళ్ళిపోయాయి రోమకూపాలంటే వెంట్రుకల దగ్గర ఉన్న కన్నాల్లోకి విడిపోయింది నీళ్లు విడిపోయి సముద్రంలో నీళ్ళన్నీ తగ్గిపోయాయి ఆయన ఒక్కసారి వెతికి వెతికి మళ్ళీ ఇలా పైకి లేచి ఇలా అన్నాడు చెవుల్లోకి నీళ్లు వెళ్ళాయి ఆ జూలు నుంచి నీళ్లు పైకి లేచి ఇలా చల్లుకున్నాయి ఏదో అభిషేకం చేసిన జలాలు పాత్ర పట్టుకొని మావిడి మండ వేసి చల్లుతుంటే మనందరం ఇలా తలలు పెట్టినట్టు బ్రహ్మాది దేవల దేవతలు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం ఇది ఆయన ఒంటికి తగిలిన నీళ్లు మీద పడుతున్నాయని అందరూ వెళ్లి తలను ఉంచి నమస్కారం చేసి ఆ నీళ్లన్నీ వాళ్ళ మీద పడేటట్టుగా నిల్చున్నారు ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా స్నానం చేయకూడదు నది దగ్గరికి వెడితే సంకల్పం చెప్పి స్నానం చేయాలి సముద్ర స్నానానికి వెళ్ళారనుకోండి మీరు వెళ్లి సముద్ర స్నానం చేసేశానండి అంటే ఖాతాలో పాపం వేసి పంపిస్తారు సముద్ర స్నానం చేస్తే మహాసంకల్పం చెప్పాలి పెళ్లిలో చెప్తారే మహాసంకల్పం అది చెబితే తప్ప సముద్ర స్నానం చేయకూడదు ఇప్పటికీ రామేశ్వరం వెళ్ళిన రామేశ్వరంలో సముద్ర స్నానం చేసే ముందు మహాసం మహాసంకల్పం చెప్పి చెయ్యాలి నన్ను పొద్దున్న ఆయన అడిగితే చెప్పాను మహాసంకల్పం చెప్పి చెయ్యండి సుమా రామేశ్వరం వెడితే మహాసంకల్పం చెయ్యని చెప్పని సముద్ర స్నానం చేయకూడదు నది దిగ్గిరికి సంకల్పం చెప్పి స్నానం చేయాలి కాబట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్క ధర్మం ఆయన సముద్రంలో దిగి పైకి లేచి ఇలా ఊపితే ఆయన వెంట్రుకల మించి పడ్డ నీళ్లు మీద పడితే చాలని ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఇలా నించున్నారు లీలాశికుడన్నాడు కృష్ణకర్ణామృతంలో ఎ్రోమరంధ్ర పరిపూర్తి విధావదక్షన్మని బూవరీ సముద్రాహ తం నామనాథమరవిందలం యశోదానివయం తర జలై అన్నాడు ఓ శ్రీ మహావిష్ణువా మీరు యజ్ఞవరాహమూర్తిగా అవతార సముద్రంలోకి దిగితే సముద్రంలో ఉన్న నీళ్లన్నీ మీ రోమకూపాల్లోకి వెళ్ళిపోయాయి అసలు స్నానానికి సరిపోలేదు బట్టా కడవలేదు ఒళ్ళు కడవలేదు అదే మీరు శ్రీకృష్ణ పరమాత్మగా వస్తే నా మోచయ్యంతుండి ఆ గోపకాంత తొడల మీద పడుకోబెట్టుకుని ఆ యశోదాదేవి ఇలా దోషిటితో నీళ్లు తీసి మీ ఒంటి మీద పోస్తే పాణిద్వయాంతర జలై స్నపయాంబూవ ఆ గోపకాంత అయిన యశోదాదేవి దోషిట్లో నీళ్లు మీ ఒంటి మీద పోసుకోవడానికి సరిపోయాయి ఎంత విచిత్రమయ్యా ఒక ఒక అవతారంలో సముద్ర జలాలు సరిపోలేదు ఒక అవతారంలో ఒక గోపకాంత దోషిట్లో నీళ్లు సరిపోయాయి మహానుభావ ఏదైనా నీకే చెల్లింది అలా సముద్ర జలాలన్నీ ఆయన శరీరంలోకి వెళ్ళిపోయాయి వెంటనే ఆయన ముట్టితో తడిని పాతాళంతో కలిసిపోయి ఉన్నటువంటి భూమిని పైకెత్తి తన ధంస్త్ర మీద నిలబెట్టాడు కోర మీద నిలబెట్టి పైకెత్తి భూమిని తీసుకొస్తున్నాడు సముద్ర జలాల నుంచి అదొక అద్భుతమైన స్వరూపం భవిష్యోత్తర పురాణంలో ఇప్పటికీ ఒక మాట ఉంది వ్యాసుల వారు ఒక మాట చెప్పారు అలా ధంస్త్ర మీద భూమిని నిలబెట్టినటువంటి మూర్తిని కానీ వెంకటాచలంలో ఉన్న మూర్తి అపురూప మూర్తి ఏదో భార్యాభర్తలు గుసగుసలాడుకుంటున్నట్టు ఉంటుంది స్వామివారి ఇలా ఉంటే లక్ష్మీదేవి ఇలా ఉంటుంది వక్షస్థలం మీద అడ్డంగా ఆమె చెవు ఇలా ఉందేమో ఆమె చెవి అయ్యవారి నోటి దగ్గరికి వస్తుంది అయ్యవారు అమ్మవారితో ఏదో మాట్లాడుతున్నట్టు ఆవిడ గుండెల మీద చెవి పెట్టి వింటున్నట్టు ఉంటుంది అపురూపమైన మూర్తి ఆదివరాహమూర్తి ఆదివరాహమూర్తి మీద ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంది ఆ స్తోత్రాన్ని నియమబద్ధంగా చదివినటువంటి వాళ్ళకి లభించనటువంటి కోరిక ఉండదు అంత శక్తివంతం అందుకే శంకరాచార్యుల వారంతటి వారు సౌందర్యలహరి చేస్తూ అమ్మవారి మీద శ్లోకం చెప్తూ పరమ విష్ణు భక్తుడు శంకర భగవత్వాలు అందుకే అమ్మవారి పాదం సంసారం అనేటటువంటి సముద్రంలో మునిగిపోయిన వాణ్ణి పైకెత్తడంలో ఎటువంటిది అంటే సముద్రంలో మునిగిపోయినటువంటి భూమిని పైకెత్తినటువంటి ఆదివరాహమూర్తి యొక్క కోర వంటిది అని అవిద్యానామంతస్తిమిరమిరోద్వీపనగరీ జడానాం చైతన్య స్థక మకరంద శ్రుతిజరి దరిద్రాం చిామణిగుణమిక జన్మ జలధౌ నిమగ్నాం దంస్త్రా మురీపు భవతి అన్నాడు దంస్రా వరాహస్య భవతి తన కోర మీద భూగోళాన్ని పెట్టి సముద్ర జలాల్లోంచి అడుగులు పైకి వేస్తూ వస్తున్నాడు వీడు చూశాడు హిరణ్యాక్షుడు నాది నాదిని కదు భావన నువ్వెవడ వెతుకుపోతున్నావు నాది అన్నాడు ఆయనేం మాట్లాడలేదు భూమిని పైకి తీసుకొస్తున్నారు భూకాంత ఆయన్ని గట్టిగా కౌగిలించుకుంది ఈయన గదలతోటి త్రిశూలంతో ప్రహారం చేశాడు ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతోంది ఎలా దంస్త్ర మీద భూదేవిని నిలబెట్టి ఎవరి కోసం సృష్టిలో మనుష్యులకు ఆధారం ఉండదు జీవరాశికి జీవరాశికి ఆధారం లేకపోతే ఏమవుతుంది ఆధారం లేకపోతే మన పాపపుణ్యాలు పోగొట్టుకునే అవకాశం ఆగిపోతుంది పుట్టుతున్నా అనుకోండి మనం చేసుకున్న పాపం పోగొట్టుకుని పుణ్యాన్ని కొత్తగా చేసుకోవచ్చు లేదా అసలు పుణ్యము లేదు పాపము లేదు రెండు సున్నా అయిపోయి అనుకోండి ఇక పుట్టడానికి అవసరం లేదు పాపం పుణ్యం లేనప్పుడు ఇక పుట్టడానికి శరీరం ఎందుకు ఏం అనుభవించడానికి పుట్టాలి ఇక పుట్టడం అలా చేసుకోవాలంటే శరీరం ఉంటేనే సాధ్యం అవుతుంది అందుకే ఈశ్వరుడు పుట్టుక ఇవ్వడం దయ అటువంటి మహానుభావుడు ఈ జీవరాశి అంతా నిలబడడానికి భూమిని ఉంచాలని దెబ్బలు తింటూ భూదేవిని పైకి తీసుకొచ్చాడు అది ఆయన కారుణ్యం అందుకే ఆదివరాహమూర్తి యొక్క స్వరూపం లాంటి దయ కలిగిన స్వరూపం ఇక ప్రపంచంలో ఉండదు అంతటి దయ కలిగిన వాడు నేను మీతో మనవి చేశా అవతారము అనగానే పక్కన దయా అన్నమాట ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ హిరణ్యాక్షుడు అయింది యుద్ధం చేస్తున్నాడు యుద్ధం చేస్తుంటే బ్రహ్మాది దేవతలన్నారు చీకటి పడితే వాళ్ళ శక్తి పెరుగుతుంది కాబట్టి మహానుభావ సంహారం చేయమన్నారు ఆయనేదో గతగా అసహ్య విక్రమ సమగ్ర స్ఫూర్తితో వేయగా దాన్ని యజ్ఞవరాహమూర్తి తప్పించి ఆ హిరణ్యాక్షుడి విసిరినటువంటి గదని తప్పించి ఒక్కసారి ఆ రెండు పానలు విదల్చి తన చేతిని ఎత్తి ప్రహారం చేసి ఒక్క దెబ్బ కొట్టారు గుండెల మీద హడావిడి చెయ్యడమే కానీ భగవంతుడు ఎదురుగుండా కనపడినప్పుడు ఎంతసేపండి నిత్తుడు కొక్కకున్నాడు వెంటనే అక్కడ పడి శరీరాన్ని విడిచిపెట్టేశాడు అక్కడతో హిరణ్యాక్షుని యొక్క సంహారం పూర్తయిపోయింది హిరణ్యాక్షుణ్ణి సంహరించడంలో కూడా దయ ఉంది ఎందుకని అహంకారంతో తన పదవిని పోగొట్టుకున్న విజయులలో ఒకడు పొందినటువంటి మొట్టమొదటి జన్మ రాక్షస యోని ఎందు పుట్టిన జన్మలలో ఒకటి అదిగో ఆ హిరణ్యాక్షుడు ఆ హిరణ్యాక్షుడుగా శరీరం విడిచిపెట్టేశాడు అంటే మళ్లీ భగవంతుని మ్రోల ద్వారపాలకుడుగా వెళ్ళిపోవడానికి ఒక అడుగు ముందుకు వేసేశాడు అని భగవంతుడే సంహరించి మళ్లీ తన హక్కున చేర్చుకున్నాడు అందుకే సంహార ప్రక్రియ ఎందుకు కూడా దయ ఉంటుంది భగవంతునిలో అలా హిరణ్యాక్ష సంహారం చేసినటువంటి పరమోత్కృష్టమైనటువంటి అవతారములలో ఒకటి యజ్ఞవరాహావతారం యజ్ఞవరాహావతారాన్ని స్మరిస్తే చాలు రక్షణ కలుగుతుంది యజ్ఞవరాహ అవతారాన్ని ఒక్కసారి తలుచుకుంటే చాలు మంగళం కలుగుతుంది ఎందుకంటే అది యజ్ఞము యొక్క స్వరూపం యజ్ఞము ఎక్కడ తలుచుకున్నా మంగళమే అందుకే యజ్ఞ సాధనములతో కూడుకున్నటువంటి అమరికతో ఉన్న యజ్ఞవరాహావతారము యొక్క సంస్మరణ మంగళములకు దారితీస్తుంది అందుకే ఒక్కసారి యజ్ఞవరాహమూర్తిని తెలుచుకుని నమస్కారం చేస్తే చాలు పోతనగారి జీవితంలో ఒక అద్భుతమైన ఘట్టం పోతనగారు పర్ణశాలలో కూర్చుని భాగవతాన్ని ఆంధ్రీకరిస్తున్నారు కర్ణాటకకు చెందిన ప్రభువు పోతన గారు నాకు భాగవతాన్ని అంకితం ఇవ్వనంటున్నారు అందుకని చెప్పి వెళ్లి బంధించి తీసుకురమ్మని సైన్యాన్ని పంపించాడు తీరా వాళ్లు వెళ్లి పోతనగారిని బంధిద్దాం అనుకుంటే పర్ణశాల ముందు ఒక పెద్ద వరాహం ఒకటి పడుకుంది తెల్లటి పంది ఆ శ్వేత వరాహం కోరలు చూపించి పెద్ద అరుపరిచింది భయపడిపోయి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు సైన్యాధిపతి వచ్చాడు ఆయన కూడా వరాహాన్ని చూసి భయపడిపోయి వెళ్ళిపోయాడు మహారాజే స్వయంగా వచ్చాడు అసలు ఆ వరాహమూర్తిని చూసి హడివిపోయి చేష్టలుడిగిపోయి ఉండిపోయాడు లోపల మహానుభావుడు పోతన గారు ఆయన్ని నిగ్రహించను భాగవతం నాకు అంకిత నిభమని ఒక్కసారి దర్శనం చేసుకెళ్ళిపోవాలనుకున్నాడు ఆయన అలా అనుకోగానే పడుకున్న వరాహం లేచి ఒళ్ళు విదల్చుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయింది ఈయన లోపలికి వెళ్ళాడు రాజు తన పరివారంతో వెళ్లి పోతన గారి దర్శనం చేసుకుని నమస్కరించి అయ్యా నేను నీ పర్ణశాలలో అనుకున్నాను బయట అంత పెద్ద అరాహం పరుకుని అరుస్తోంది ఆ అరుపు మీకు వినపడలేదా మీరు ఎలా ఆంధ్రీకరిస్తున్నారన్నారు పోతన గారు రెండు చేతులు ఎత్తి నమస్కరించి అన్నారు నేను యజ్ఞవరాహమూర్తి ఆవిర్భవించినటువంటి ఘట్టాన్ని అంధ్రీకరిస్తున్నాను మీరు బహుశ భాగవతాన్ని బలవంతంగా పుచ్చుకోవాలని వచ్చారు ఆ యజ్ఞవరాహమూర్తియే నా పర్ణశాల బయట పడుకుని నన్ను రక్షించారన్నారు పోతన గారిని రక్షించినటువంటి అవతారం ఆ యజ్ఞవరాహ అవతారం